ద్రౌపది తర్వాత ఒకరి తర్వాత ఒకరు
ఏంటన్నా రోడ్డు మీద పడుకున్నారంటే?
ఏముందండి ఏముందండి పాపం చంద్రబాబు నాయుడు గారు వస్తే రోడ్లన్నీ బాగుంటాయి అన్నారు.
సహదేవుడు పడిపోయాడు. తర్వాత నకులుడు, ఆ తరువాత సాక్షాత్తు అర్జునుడు. చివరకు అంతటి మహాబలవంతుడైన భీముడు కూడా ఆ ప్రయాణాన్ని పూర్తి చేయలేకపోయాడు.
బాగా అసలు మొన్న రెండు వేల ఇరవై సంక్రాంతికి ఎరగదీసేస్తాం, అసలు రోడ్ల మీద అసలు అసలు పాలేసినా కూడా జోరులో పట్టుకోవాలని చెప్పేసి అన్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఒక్కొక్కరు కింద పడిపోతుంటే యుధిష్ఠిరుడికి తన ఏకాంతం, ఆ ఒంటరితనం ఇంకా పెరుగుతూ వచ్చింది. ఇక చూడండి, ఆరుగురులో చివరికి మిగిలింది కేవలం ఇద్దరే ఇద్దరు.
ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది, పాపం పదహారు పదిహేను నెలలు అయింది. చంద్రబాబు నాయుడు గారు రోడ్లు చూస్తుంటే అసలు ఎంత బాగున్నాయంటే రోడ్డు మీద పాలు వేసినా కూడా జోల్లో పట్టుకోవచ్చు అనమాట.
ఒకరు ఒకప్పుడు ఈ ప్రపంచాన్నే ఏలిన ధర్మరాజు యుధిష్ఠిరుడు, మరొకరు ఆయన పక్కన నడుస్తున్న ఆ మామూలు కుక్క.
ఆమె ఎవరు పులి సీతక్క ఏదో మాట్లాడింది.
ఎంత విచిత్రం గదా!
ఏమే సీతక్క, నువ్వు మొన్న మాట్లాడారు కదా మీరు, రోడ్లు ఎంత బాగున్నాయో, ఎంత ఎంత అసలు మామూలుగా లేవు, అంత బెంగళూరు టైపే ఉన్నాయన్న రోడ్లన్నీ.
ఎన్నో కష్టాలు పడి ఎట్టకేలకు ఆ ఇద్దరూ స్వర్గద్వారాలకు చేరుకున్నారు. అక్కడా వాళ్ళని ఆహ్వానించటానికి సాక్షాత్తు దేవతల రాజైన ఇంద్రుడే ఎదురుగా నిలబడి ఉన్నాడు.
చూస్తేనేమో పాలేస్తే అసలు జోల్లో పట్టుకోవాలన్నావు.
అంతా అయిపోయింది అనుకున్నారు. కాని అసలైన పరీక్ష అక్కడే మొదలైంది.
నీళ్లు పాలు కనుక నీళ్ళలో వేస్తే కనుక కాఫీ అవుతుంది, టీ అవుతుంది.
ఇంద్రుడు యుధిష్ఠిరుడితో ఇలా అన్నాడు, ఓ యుధిష్ఠిరా, నువ్వు నీ జీవితంలో ఎప్పుడూ సత్యాన్నే పలికావు, ధర్మాన్నే ఆచరించావు.
సీతక్క ఏంటి పరిస్థితి మరి? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేయలేదు, ఏం వేయలేదు, అసలు ఎంత అధ్వానంగా ఉన్నాయన్నారు మీరు.
అందుకే నీకు స్వర్గప్రవేశానికి అర్హత ఉంది.
కరెక్టే, బాగా చెప్పారు మీరు.
రా, లోపలికి రావచ్చు.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి పదిహేను నెలలు అయింది కదా, చాలా బాగున్నాయి రోడ్లు, మళ్ళీ ఏమైనాయి, ఏంటి పరిస్థితి ఏంటి సీతక్క?
కాని ఒక షరతు, ఈ కుక్క మాత్రం నీతోపాటు లోపలికి రాలేదు. ఈ మాటతో యుధిష్ఠిరుడి ధర్మానికి అసలైన చివరి పరీక్ష ఎదురైంది.
మరి చెప్పవేంటి నువ్వు? నువ్వే కదా చెప్తుంది రోడ్లు బాగున్నాయి, ప్రభుత్వం బాగుందన్నావు కదా సీతక్క, మరి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఆలోచించండి, యుధిష్ఠిరుడి పరిస్థితి ఏంటి?
ఏం జరుగుతుంది ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో?
ఒకవైపు తను జీవితాంతం చేసిన పుణ్యానికి ప్రతిఫలం స్వర్గం, మరోవైపు తననే నమ్ముకుని ఇంత దూరం తనతోపాటు వచ్చిన ఒక మూగజీవి, దాన్ని వదిలేసి స్వర్గానికి వెళ్ళాలా, లేక స్వర్గాన్ని వదులుకుని ఆ జీవి పట్ల విశ్వాసంగా ఉండాలా?
చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు సీతక్క. నువ్వేదో చెప్పావు, మేమేదో విన్నాం. మీరు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఓ ఇరగదీసేస్తున్నారు, అసలు మామూలు కాదు, ఆంధ్ర రాష్ట్రం అంతా అసలు నవ్యాంధ్రప్రదేశ్ లాగా అయిపోయింది అన్నారు.
ఆయన దేనిని ఎంచుకుంటారు?
ఏమైందో నాకైతే తెలియదు కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ ఆకలి రాజ్యంగా తయారయ్యారుగా సీతక్క.
స్వర్గం కళ్లముందే ఉంది, చేతికి అందే దూరంలో. కానీ లోపలికి వెళ్లాలంటే ఒక మూగజీవిని వదిలేయాలి.
మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు నువ్వు అడుగుపోయావా సీతక్క?
ఇదే దానికి కట్టాల్సిన వెల.
ఏంటి పరిస్థితి ఏంటి?
మరి ఇంద్రుడి షరతుకు యుధిష్ఠిరుడి సమాధానం ఏమై ఉంటుంది?
నాకేం అర్థం కావట్లేదు సీతక్క. చాలా దారుణంగా ఉంది పరిస్థితి మన ఆంధ్ర రాష్ట్రంలో.
యుధిష్ఠిరుడు ఒక్క క్షణం కూడా తడుముకోలేదు.
రోడ్లు చూస్తేనేమో అసలు మామూలుగా లేవన్నమాట, అసలు ఎగ్జామ్ ఫస్ట్ క్లాస్ గా ఉన్నాయి రోడ్లన్నీ.
ఆయన సమాధానం చాలా స్పష్టంగా, దృఢంగా ఉంది. ఆయనేమన్నాడంటే, నన్ను నమ్మి వచ్చిన ఈ జీవి పట్ల విశ్వాసాన్ని, కరుణని వదిలేసి లోపలికి రావడమే స్వర్గమైతే అలాంటి స్వర్గం నాకు అస్సలు వద్దు.
ఏంటి నాకైతే అర్థం కాలేదు సీతక్క, నువ్వేం చెప్తావా సీతక్క? మరి ఏదో నువ్వు చెప్తున్నావు కదా ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లన్నీ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి, ప్రభుత్వం చాలా బాగుంది అంటున్నావు కదా. ఏం ప్రభుత్వం బాగుందో ఏమో కానీ ప్రజలందరూ ఆంధ్ర రాష్ట్రంలో ఆకలి కేకల్లాగా తయారైనాయి పాపం.
యుధిష్ఠిరుడి నోటి వెంట ఆ మాటలు వచ్చిన మరుక్షణమే అక్కడ ఒక అద్భుతం జరిగింది. ఆయన కళ్లముందున్న దృశ్యం ఒక్కసారిగా మారిపోయింది.
సూపర్ సిక్స్లు అన్నారు, హామీలు అన్నారు, ఏదేదో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారో లేదో కానీ నీకే తెలియాలా.
ఎందుకంటే ఆయన పక్కన నిలబడిన ఆ కుక్క నెమ్మదిగా రూపాంతరం చెందడం మొదలుపెట్టింది.
ఎంతవరకు పబ్లిసిటీ ఎందుకు చేస్తున్నావు సీతక్క? నాకు అర్థం కావట్లేదు చంద్రబాబు నాయుడు గురించి.
అప్పుడు తెలిసింది యుధిష్ఠిరుడికి, తనతో ఇంతకాలం ప్రయాణించింది ఒక మామూలు శునకం కాదని.
ఇరగ తీసేస్తున్నారు, ఇరగ తీసేస్తున్నారు అన్నావు, ఏం ఇరగ తీస్తున్నావు నాకైతే అర్థం కావట్లేదు. నేను చూస్తూనే ఉన్నాను పదహారు పదిహేను నెలల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తేనేమో రోడ్లు వేయలేదు, చాలా అధ్వానంగా ఉన్నాయి, ఇది బటన్ నొక్కి ప్రజలకు వేస్తున్నారు.
ఆ శునకం రూపంలో ఉన్నది మరెవరో కాదు, సాక్షాత్తు ధర్మదేవత, అంటే యుధిష్ఠిరుడి తండ్రే మారువేషంలో వచ్చి తన కొడుకుని చివరిసారిగా పరీక్షిస్తున్నాడన్నమాట.
మళ్ళీ మీరు వచ్చి పదిహేను నెలలు అయింది, బటన్ నొక్కి ఒక పథకం కూడా ఇవ్వట్లేదు కదా సీతక్క.
అప్పుడు ధర్మదేవత ఇలా అన్నారు, నువ్వు ఈ చివరి పరీక్షలో కూడా నెగ్గావు.
మళ్ళీ ఏంటి పరిస్థితి ఏంటో నాకేం మీరే చెప్పాలా. ఈ ప్రభుత్వంలో ఎంతవరకు దోచుకోవడం, దాచుకోవడం, నిద్రపోవడం, ఈ మూడు తప్ప ఏం కనపడట్లేదు.
అన్ని యాగాల కన్నా, త్యాగాల కన్నా కరుణే గొప్పది. నువ్వు నిజంగా అర్హుడివి. ఎందుకంటే ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు సత్యాన్ని, ధర్మ
ఏంటి పరిస్థితి అక్క సీతక్క, నువ్వే చెప్పు. చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు.